శాంతి భద్రతలు కాపాడటం, ప్రజలకు రక్షణ కల్పించడమే లక్ష్యంగా ఆ మహిళా కానిస్టేబుల్స్ తెగువ చూపుతున్నారు. నిరసనలు జరిగినప్పుడు పురుష పోలీసులు తమను ముట్టుకుంటున్నారని మహిళా ఆందోళనకారులు ఆరోపించిన పలు సందర్భాలు ఉన్నాయి. ఈ సమస్యకు పరిష్కారంగా మహిళా పోలీసులకు ప్రత్యేక శిక్షణను ఇచ్చి షిఫ్ట్ ఉమెన్ యాక్షన్ టీంను సిద్ధం చేసింది. ఈ స్పాట్ బృందం కరాటే, క్రోమగా, కత్తిసాము వంటి విద్యల్లో ఆరితేరారు. శిక్షణలో నేర్చుకున్న మెళకువలతో హైదరాబాద్ సిపి సివి ఆనంద్ ఎదుట ప్రదర్శన ఇచ్చారు.
రాష్ట్ర రాజధాని హైదరాబాదులో శాంతి భద్రతలకు అధిక ప్రాధాన్యతనిస్తోన్న పోలీస్ శాఖ అందుకు తగిన సిబ్బందిని, సాంకేతిక పరిజ్ఞానాన్ని సమకూర్చుకుంది. ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, ఉద్యోగ సంఘాలు పలు సందర్భాల్లో నిరసనలు, ధర్నాలు, రాస్తారోకోలు చేపట్టడం సర్వసాధారణం. ఆ సమయంలో పోలీసులు ఆందోళనకారులతో వ్యవహరిస్తున్న తీరు మీద భిన్నాభిప్రాయాలు వినిపిస్తూ ఉంటున్నాయి. ఏ అంశంపైన ధర్నాలు చేసినా మహిళలను ముందు పెట్టి చేస్తున్నారు. మహిళా నిరసనకారులను అదుపులోకి తీసుకునేటప్పుడు పురుష పోలీసులు తమను ఎలా అరెస్టులు చేస్తారని ప్రశ్నించిన సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి వాటిని దృష్టిలో పెట్టుకున్న పోలీసు ఉన్నతాధికారులు స్వాట్ బృందాన్ని సిద్ధం చేశారు. ఈ బృందంలోని సభ్యులు కూడా అందరిలాగానే తొమ్మిది నెలలు ట్రైనింగ్ తీసుకుంటారు. వీరు నలభై ఐదు రోజులు అదనంగా కరాటే, క్రొమేగా, జిమ్, రన్నింగ్, కత్తిసాము, షూటింగ్ తదితర అంశాల్లో శిక్షణ పొందారు. మహిళా ఆందోళనకారులను అదుపులోకి తీసుకునేటప్పుడు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వారిని లిఫ్ట్ చేసి వ్యాన్లోకి ఎక్కించే వరకు అన్ని జాగ్రత్తలను పాటిస్తారు. గోషామహల్ పోలీస్ మైదానంలో జరిగిన కార్యక్రమంలో హైదరాబాద్ సిపి సివి ఆనంద్ సహా ఇతర ఉన్నతాధికారుల ముందు శిక్షణలో నేర్చుకున్న విన్యాసాలను ప్రదర్శించి మన్ననలు పొందారు.
SWAT team, swift women action team అనేది ఒకటి మేము క్రియేట్ చేశాము. స్వాట్ ఇప్పటి నుండి దాని రెఫరెన్స్ అనేది మేము ఇప్పటి నుంచి స్వాట్ టీమ్ పంపించండి అంటే వీరు వెళ్తారు. నాకు తెలుసు మీరు ఫస్ట్ అప్లికేషన్స్ ఎవరున్నా ఇంట్రెస్టెడ్ ఉన్నారని అడిగినప్పుడు ఒక్కరు కూడా ముందుకు రాలేదు. నాకు రిపోర్ట్ చేశారు మీ డీసీపీ గారు, సార్ ఎవరు ఇంట్రెస్ట్ చూపించడం లేదు. నేనన్నా మళ్ళీ అడగండి చెప్పండి అంటే మీరు మెల్లమెల్లగా అందరు ముందుకు వచ్చారు. ఈ రోజు చూడండి ఏ విధంగా తయారు, మీరు అందరు ఫైటర్స్ లాగా తయారయ్యారు. సో మీ అందరికీ నా అభినందన తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా దేనికి భయపడద్దు. ముందు మనం ఒక ఒక ముందడుగు వేస్తేనే మనం ఏదైనా సాధించే పరిస్థితిలో ఉంటాం.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఏదైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ ఏదైనా ఒక సంస్థకు వ్యతిరేకంగానే నిరసనలు జరిగినప్పుడు అక్కడ ఒక ప్రత్యేక బలగం అనేది అక్కడ టీం ఫామ్ అయిపోయి వాళ్ళందరినీ చెదరగొట్టడానికి మరియు ప్రభుత్వానికి రక్షణ కల్పించడానికి మా యొక్క బాధ్యతగా మేము భావిస్తున్నాము. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఎలాంటి ఆత్మగౌరవానికి భంగం కలగకుండా ప్రభుత్వానికి మేము అండగా ఉంటామని, ముందు రానున్న రోజుల్లో కూడా మేము మా మా టీం అనేది పోలీస్ సిబ్బందికి సహకరిస్తూ మా టీంని నిర్వర్తిస్తామని మేము కోరుకుంటున్నాం.
తాము అన్ని రకాలుగా ఫిట్ అయ్యాకే స్వాట్ టీంలోకి వచ్చామని శిక్షణ పొందిన మహిళా కానిస్టేబుల్ చెబుతున్నారు.
స్పెషల్ టీమ్ అనేది ఒక లిఫ్టింగ్ కోసం, స్పెషల్గా ఉమెన్ కోసం ఒక టెక్నిక్స్ తోటి ఎట్లా లిఫ్ట్ చేయాలి, ఎట్లా ఒక విఐపిని రక్షించాలి, అవన్నీ మేము స్పెషల్గా ఫార్టీ ఫైవ్ డేస్ ట్రైనింగ్ తీసుకొని ఇదంతా కంటిన్యూ చేసాము. ఈ ట్రైనింగ్ అనేది మేము ఎవ్రీ టైం ఇది కొనసాగుతూనే ఉంటుంది, ఇంక స్టాప్ అనేది లేదు. దీంతో మా ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ స్టెబిలిటీ ఇవంతా బాగున్నాయి.
నేను ఫస్ట్ రావద్దు అనుకున్నానండి ఈ టీంలో, కానీ మేడం రక్షిత మేడం చెప్పారు, కౌన్సిలింగ్ ఇచ్చారు. దానివల్ల నేను కొంచెం మోటివ్ అయ్యి ఫిజికల్ ఫిట్నెస్ ఉండి మన హెల్త్కి కూడా మంచిదని నేను ఆలోచించి దీంట్లో రావడం జరిగిందండి. దీంట్లో క్రోమేగా, కరాటే, షీల్డ్ ఫార్మేషను, అంటే ఇప్పుడు లిఫ్టింగ్ చేసేటప్పుడు లేడీస్కి కొంచెం శారీస్ అలా ఉంటే అవి కవర్ చేసి ఒక టెక్నిక్తో మేము బాగా నేర్చుకున్నామండి దీంట్లో.
నా పేరు నిర్మల. కార్ హెడ్ క్వార్టర్స్లో ఏఆర్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నాము. ప్రోగ్రాంలో మేము నిరసనకారులుగా పాత్ర పోషించాము. మా మహిళలకు ఎలాంటి అసౌకర్యం కలిగించకుండా శారీలో ఉన్న, డ్రెస్లో ఉన్న వాళ్ళు సౌకర్యంగానే మంచిగా లిఫ్ట్ చేసి తీసుకెళ్ళి బస్సులో కూర్చోబెట్టారు.
గార్డ్ వేసుకోవడం, హెల్మెట్ పెట్టుకోవడం అవన్నీ చేస్తాం సార్. రైట్ గేర్తో, ఫుల్ రైట్ గేర్తో మా ప్రొటెక్షన్ చేసుకుంటూ ప్రజల్ని ప్రొటెక్ట్ చేయడానికి ట్రై చేస్తాం సార్.
స్పెషల్గా నేను ఎండ్యూరెన్స్గా స్ట్రెంథనింగ్కి నేను ఒక స్పెషల్ స్టంట్ చేశాను. నా పైనుంచి బైక్ వెళ్ళింది, చాలా ఎండ్యూరెన్స్ పెరిగింది, దానివల్ల కాన్ఫిడెన్స్ ఎక్కువ పెరిగింది.
మహిళా పోలీసులు విధుల్లోకి వెళ్లే సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలపై పూర్తి తర్ఫీదు పొందారని శిక్షకులు తెలిపారు. నిరసనకారులు ఎంత బరువున్నా సులభంగా లిఫ్ట్ చేసేలా మెలకువలు నేర్పామన్నారు.
క్రోమేగా అనేది ఒక స్పెషల్ టీమ్ అనేది చేసినారు. మెయిన్గా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరు సేఫ్గా ఉండాలి, దాంతోపాటు అంటే ముంగటున్న వాళ్ళు సేఫ్గా ఉండాలి, మనం కూడా సేఫ్గా ఉండాలి అనేది ఉద్దేశంతో ఇది చేసింది అనమాట.
సిఆర్ హెడ్ క్వార్టర్స్ కానిస్టేబుల్. నేను కరాటే బ్లాక్ బెల్ట్ థర్డ్ డాన్లో ఉన్నాను. ఒకవేళ మన మీద ఏ విధంగా అటాక్ చేస్తే, ఏమన్నా వెపన్స్తో కానీ దేనితో కానీ అటాక్ చేస్తే మనం ఏ విధంగా ఆత్మరక్షణ చేసుకోవచ్చు, మనల్ని కాపాడుకుంటూ మనతో మనము ఎవరైతే మనం సెక్యూరిటీ చేస్తున్నామో వాళ్ళని కూడా కాపాడడానికి మనం ఆత్మరక్షణ అనేది ఇది నేర్పించడం జరిగింది.
హైదరాబాదులో శాంతి భద్రతల పరిరక్షణ కోసం సిద్ధం చేసిన తొలి స్వాట్ బృందం ఈ నెల మూడు నుంచి విధుల్లోకి చేరింది. భవిష్యత్తులో స్వాట్ టీంలను మరింత బలోపేతం చేస్తామని హైదరాబాద్ సిపి సివి ఆనంద్ చెప్పారు.